Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి అనగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక కొత్త రూల్ అనేది ప్రవేశపెట్టారండి. అయితే ఆ రూల్ ఏంటంటే, మీ యొక్క గ్రూపులకు సంబంధించిన ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రేపటి నుండి మీరు ఈ రెండు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఈ రెండు సబ్మిట్ చేస్తేనే మీకు ఈసారి రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే పడతాయి. సో వీరందరికీ మాత్రం రుణమాఫీ అయితే మేము వేయము అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించారు. ఎవరెవరికి వేరు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఆ రెండు ఏంటి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. AP లో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనం వివరాలను తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎట్టకేలకు రుణమాఫీకి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అయితే రుణమాఫీకి సంబంధించి మనకి ఏంటంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టారు. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఏంటంటే తప్పనిసరిగా ఈ రెండు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అది ఎక్కడ సబ్మిట్ చేయాలంటే మీ యొక్క గ్రూపులకు సంబంధించి ఆర్పీలు ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఈ రెండు అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఆ రెండు ఏంటంటే మొదటగా చూసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంకు అకౌంట్ ఏదైతే ఉందో, ఇప్పుడు మీరు పొదుపుకు సంబంధించి ఏదైతే బ్యాంక్ అకౌంట్ పెట్టుకున్నారో సో ఆ బుక్కు సంబంధించి ఫ్రంట్ పేజ్ జిరాక్స్ అనేది చేసి సో ఈ రెండు డాక్యుమెంట్స్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఇది సబ్మిట్ చేస్తే కనుక సో వాళ్ళు వాళ్ళకు సంబంధించి ఒక సిస్టమ్ అంటే ఒక యాప్ అనేది పొందుపరిచి గవర్నమెంట్ అయితే ఇచ్చారు. సో ఆ యాప్లో అయితే అప్లోడ్ అనేది చేసుకుంటారు. అలాగే మీకు రుణమాఫీకి సంబంధించిన బయోమెట్రిక్ అనేది కూడా తీసుకుంటారండి. అయితే ఇప్పుడు బయోమెట్రిక్ ఇప్పుడు తీసుకోరు కానీ సో మనకు ఏంటంటే ఇవి సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ అయితే వాళ్ళకు ఒక అఫీషియల్ నోట్ అనేది విడుదల చేస్తారు బయోమెట్రిక్ తీసుకోమని. సో తర్వాత వాళ్ళు బయోమెట్రిక్ అనేది తీసుకోవడానికి మీ ఇళ్ళకే వస్తారండి. అలాగే మనకు డ్వాక్రా మహిళకి సంబంధించి కొందరికి మాత్రం ఈసారి రుణమాఫీ అనేది రద్దు చేయబోతున్నారండి. సో అది ఎవరెవరికంటే మనం చూసుకున్నట్లయితే చాలామంది రుణమాఫీ అనగా డ్వాక్రా మహిళలు గ్రూపుల్లో ఉండి వేరే దేశాల్లో వేరే రాష్ట్రాల్లో అయితే ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరైతే బయోమెట్రిక్ వేయడానికి కానీ సో అలాగే మనకు ఈ డాక్యుమెంట్స్ ఇవ్వకపోవడము, సో ఇలా చేస్తే కనుక అలాంటి వాళ్ళకు పూర్తిగా ఈ డ్వాక్రా గ్రూపుల నుంచి తొలగిస్తారు. అలాగే వీళ్ళకు రుణమాఫీ కూడా అయితే రాదండి. అలాగే ఎవరైతే సిక్స్టీ ప్లస్ ఉంటారో అలాంటి వాళ్ళను పూర్తిగా డ్వాక్రా గ్రూపుల నుంచి తొలగించి సో ఈ రుణమాఫీ కూడా అయితే వాళ్ళకు రాదు. సో ఈ విధంగా కొంతమంది లాస్ట్ టైం రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేది తీసుకుని ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా కొన్ని ఆరోగ్య సమస్యల కారణంగా చనిపోయి ఉంటే కనుక అలాంటి వాళ్ళు కూడా రుణమాఫీ అనేది రాదండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళందరినీ ఫిల్టర్ చేసి వాళ్ళని రిమూవ్ చేయండి అని చెప్పేసి ఈ కొత్త రూల్ అనేది ప్రవేశపెట్టారండి. సో ఎవరైతే ఆధార్ కార్డు అలాగే మీ యొక్క పొదుపుకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కాపీస్ అనేది ఇస్తే కనుక వాళ్ళు యాక్టివేట్లో ఉన్నట్టుగా ప్రభుత్వం గుర్తించి వాళ్ళకు మాత్రమే రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే వేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. సో AP లో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All.